హలో ఎవ్రీవన్, నేను ఈరోజు మీతో ఒక హ్యాపీ మూమెంట్ని షేర్ చేయాలనుకుంటున్నాను. జనరల్గా మీరు అందరూ వినే ఉంటారు, అడుగులు వేసినందుకు అరిసెలు అంటారు. సంవత్సరం లోపు పిల్లలకి ఇలా చిన్న చిన్న పండగలు వేడుకలు లాగా చేసుకుంటారు. ఎవరి ఇంట్రెస్ట్ కొలది వాళ్ళకి. నాకైతే దీని గురించి అంతగా ఏమీ తెలియదండి. తెలిసినంత వరకు ఒక కొత్త వస్త్రం, అదే ఒక కొత్త క్లాత్ని పరిచి దాని మీద ఒక ఏడు అరిసెలను పెట్టాలంట. ఏడు అరిసెలను పెట్టినాక మేనమామ వచ్చి ఆ పాపను కానీ బాబును ఎవరినో ఒకరిని వాళ్ళని నడిపించాలట. ఆ అరిసెల పైన అడుగు వేసేలా నడిపించాలి. మీలో ఎవరికైనా దీని గురించి తెలిసినట్లయితే నాకు కామెంట్ చేయండి. Please like, share, subscribe.